సార్ నమస్కారం సార్. నా పేరు కొరింటి నాగరాజు గౌడ్ సార్. ఏజ్ వచ్చేసి 60 సంవత్సరాలు సార్. కోహిర్ మండల్, బిలాల్పూర్ విలేజ్. ఈ క్యూర్ సెల్ నేను దాదాపు ఇది ఒక ప్యాకెట్ వాడాను పొద్దున సాయంత్రము. అంతకుముందు వచ్చే బాగా ఇబ్బంది అయ్యేది. ఒకటేమో మానసికంగా ఒత్తిడి, రెండోదేమో గ్యాస్ ప్రాబ్లం బాగా ఉండేది. ఆ తర్వాత వచ్చేసి ఏదో పోగొట్టుకున్నాక బాగా ఇదయ్యేది, ఎక్కడెక్కడో ఒళ్ళంతా ఎక్కడో నొప్పి వచ్చినట్టు ఎక్కడో ఇదయ్యేది. ఇది ఇప్పుడు నేను ఒక ప్యాకెట్ మొత్తం పొద్దున సాయంత్రం కలిపి వచ్చేసి ఒక ప్యాకెట్ కంప్లీట్ చేశాను. ఇప్పుడు నాకు గ్యాస్ ప్రాబ్లం లేదు సార్. అంతకుముందు గ్యాస్ ప్రాబ్లం ఉండే, ఆ గ్యాస్ ప్రాబ్లం అనేది లేదు. ఇప్పుడు ఎంచక్క 2-3 పూటలు తింటున్నాను. అదే రకంగా వచ్చేసి నాకు మైండ్ అనేది ఫ్రెష్గా ఉంది సార్. అట్లే నేను స్మోకింగ్ చేసేవాడిని, ఇప్పుడు స్మోకింగ్ అనేది తగ్గింది, గ్యాస్ అనేది లేకుండా పోతుంది సార్. ఇది సార్ నాకున్న ప్రాబ్లం. ఈ క్యూర్ సెల్ వల్ల నాకు తగ్గింది ఇది సార్. నమస్కారం సార్.
ఓకే.